హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? Welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే నేను 2 టైప్స్ ఆఫ్ దోశలు చూపిస్తానండి. అంటే మామూలుగా మనము మామూలు ప్లెయిన్ దోశలు అయితే ఎప్పుడు వేసుకుంటూనే ఉంటాం కదా, ఇంకా కారం dosa కూడా వేసుకుంటూ ఉంటాం, అది కూడా అందరికీ తెలిసిందే. ఆల్మోస్ట్ ఈ దోశలు కూడా అందరికీ తెలుసు అనుకోండి. కాకపోతే బాగుంటుంది అనమాట. ఇలాగ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మామూలుగా మనము masaladosa అవన్నీ కూడా వేసుకుంటూ ఉంటాం కదా, ఇలాగ కూడా ట్రై చేయండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే dosa వేసేస్తున్నాను. dosa వేసిన తర్వాత ఇంకా సేమ్ మనం ఎలాగ ఆయిల్ వేస్తామో అలాగ ఆయిల్ అంతా కూడా వేసేసి తర్వాత దీనిపైన అయితే కాస్త ఎర్రకారం అందరికి తెలుసు కదా, ఇంకా ఎర్రకారం వేసిన తర్వాత కాస్త పప్పుల పిండి తడిపేసి పప్పుల పిండి చల్లి పైన అయితే ఆలు పళ్ళెం పెట్టాను అనమాట. ఇదైతే మనకి బయట masaladosa అని అమ్ముతారు కదండి, అలాగే టేస్ట్ అయితే సేమ్ అలాగే ఉందండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. చూడండి మీరు ఎంత బాగుందో. ఇది ఒక టైప్ dosa. అలాగే ఇంకొక dosa కూడా వేస్తున్నానండి. ఇదైతే ఇంకా బాగుంటుందన్నమాట. అంటే ఒక్కొక్కసారి అది ఎలా కనపడుతుంది అంటే పిజ్జా లాగా కనపడుతుంది అండి, అంత బాగుంటుంది dosa అయితేను. దానికోసం ఇదిగోండి ఫస్ట్ ఒక dosa వేసేసాను. అలాగే ఎగ్ dosa అన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ రెండు దోశలు అయితే ఈరోజు వేసాను. దీన్ని కూడా సేమ్ మనము ఎర్రకారం ఉంటుంది కదా, ఎర్రకారం మొత్తం dosa మొత్తం ఇలాగా వీడియోలో చూపించినట్టుగా అప్లై చేసేస్తున్నాను. ఎప్పుడు ఒకే దోశలు వేసుకునే బదులు ఇలాగా వెరైటీగా ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారనమాట ఇలాగ మనం డిఫరెంట్గా చేసి పెడితే. తర్వాత దీనిపైన చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, ఇంకా చిన్నగా కట్ చేసుకున్నా కూడా పర్వాలేదండి, బాగుంటుంది. తర్వాత పచ్చిమిర్చి, ఇదైతే ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే లేదు, అంటే పిల్లలు ఒకవేళ ఇష్టపడకపోవచ్చు కదా. తర్వాత క్యారెట్ తురుము, ఇదిగోండి క్యారెట్ తురుము కూడా ఈ విధంగా నీట్గా dosa పైన మొత్తం అయితే ఇలాగ వేసేయాలి. తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర వేయాలి. కొత్తిమీర అంతా కూడా వేసిన తర్వాత లాస్ట్లో కొంచెం పప్పుల పొడి వేసి పైన కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒకవేళ నెయ్యి తినే వాళ్ళైతే నెయ్యి కూడా వేసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇదిగోండి, ఇంకా కొంచెం కాలిన తర్వాత మనము ఇలాగే ఫోల్డ్ చేసేస్తే సరిపోతుంది. సో ఈరోజు వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఫైనల్గా 2 టైప్స్ ఆఫ్ దోశలు అయితే రెడీ.